Praise Lord. ప్రభునామమునకు స్తోత్రములు కలుగునుగాక. ఈరోజు పాఠ్యాంశము ప్రభు అయిన క్రీస్తు వారు వాగ్దానము చేసి నీవు నమ్మినట్లయితే ఇప్పుడే నెరవేర్చుచున్నారు. నీ పగవారినందరినీ అణచివేసెదను. ఆమెన్. నిన్ను పగవారుగా ఎవరు ఎంచుకున్నారు? నీ శత్రువులుగా ఎవరు ఉన్నారు? వారందరినీ కూడా నేను అణచివేసి శత్రు సమూహమంతటినీ కూడా దూరపరుస్తానని ప్రభువైన క్రీస్తు వారు వాగ్దానము చేసి ఉన్నాడు. మహాసైన్యముల కంటే, లోక అధిపతుల కంటే, సేనాధిపతుల కంటే ఈయన గొప్ప దేవుడు, సైన్యములకు అధిపతియగు దేవుడు. ఈయన యొద్ద ఆత్మ సంబంధమైనటువంటి సైన్యము లక్షలలోనూ కోట్లలోనూ మిలేనియమ్స్లోనూ ఉన్నవి. కాబట్టి నా ప్రియమైన సహోదరి సహోదరులారా, ఎవరైతే నీ మీదికి లేచి ఉన్నారో, నీ శత్రువులు ఎవరైతే నిన్ను పగపట్టి నిన్ను చంపాలని చూస్తున్నారో వారందరినీ కూడా నా చేతికి నీవు అప్పగించిన ఎడల పగ తీర్చుకొనుట నా పని కనుక నీ భారమంతయు తొలగించి నీ శత్రువులందరినీ కూడా అణిచివేస్తానని, నీ పక్షముగా సైన్యములకు అధిపతియగు యెహోవాగా నిలబడి నేనే వారి మీద యుద్ధమును జరిగించి నా ఖడ్గమును దూసి వారిని అంతము చేసి కూలుస్తానని, వారిని అణచివేస్తానని, శత్రు సమూహమంతటినీ కూడా శేషము లేకుండా చేస్తానని ప్రభువైన క్రీస్తు వారు సెలవిచ్చుచున్నారు. ఈయన నమ్మదగిన దేవుడు, ఈయన కంటే ఎవరునూ గొప్ప దేవుడు లేడు కనుక నీ పగవారినందరినీ నీ శత్రువులందరినీ అణచివేసి వారిని అంతము చేసి కూల్చిన దేవుడు. ఆమెన్. మరలా ప్రభువైన క్రీస్తు వారు వాగ్దానము చేసి ఉన్నారు, నీ మీద దృష్టి ఉంచి నీకు ఆలోచన చెప్పెదను. నీ శత్రువులు నీపై లేచి ఉన్నారా? నా యొద్దకు రా, నీ మీద దృష్టి ఉంచి ఏమి చేయాలో నీకు ఆలోచన చెప్పుతాను. నీ యొక్క వ్యాధిని బట్టి నీవు ఆలోచన చేస్తూ ఉన్నావా? అట్టి ఆలోచనను బట్టి ప్రభువైన క్రీస్తు వారి యొద్దకు నీవు వచ్చిన యెడల నీ మీద దృష్టి ఉంచి నీకు ఆలోచన చెప్పే దేవునిగా, నిన్ను స్వస్థపరిచి నీ శత్రు సమూహమును దూరపరిచే దేవునిగా ఉన్నాడు. నీవు ఆర్థికపరమైన ఇబ్బందులు పడుచున్నావా? వ్యాధులు, బాధలు, నాకే ఈ శ్రమలు, నాకే ఈ ఇబ్బందులు అని నీవు అనుకొనిచున్నావేమో. నా ప్రియమైన సహోదరి సహోదరులారా, ప్రభువైన క్రీస్తు వారు వాగ్దానము చేసి ఉన్నారు, నా యొద్దకు నీవు వచ్చిన ఎడల నీ మీద దృష్టి ఉంచి నీకు ఆలోచన చెప్పి నీ పక్షముగా నిలబడి నీ వ్యాధి బాధలు, ఆర్థిక ఇబ్బందులు సమస్తమును కూడా నీ యొక్క ఏవైతే నీకు అడ్డుబండలుగా ఉన్నావో నీ భారమంతయు కూడా తొలగించి నిన్ను ఉన్నత స్థలముల పైకి ఎక్కించే దేవునిగా ఉన్నాడు. నీ మీద దృష్టి ఉంచి ఉన్నాడంటే ఆయనకు నీవంటే ఎంత ఇష్టమో నీవు కనుగొనాలని ప్రభు పేరిట మనవి చేయుచున్నాను. నా ప్రియమైన సహోదరి సహోదరులారా, దేవుడే నీ యందు దృష్టి ఉంచి ఉన్నాడు కనుక నీవు భయపడాల్సిన అవసరము లేదు. నీవెలాంటి కొరత కలిగి ఉన్నా, నీవెలాంటి శ్రమ కలిగి ఉన్నా, నీవెలాంటి భారము కలిగి ఉన్నా ఇప్పుడే దేవుని మీద మోపు. నీ భారమునంతటిని ఆయనే మోసి నీ భారమును తొలగించి నీకు ఆలోచన చెప్పి ఏ విధముగా మాట్లాడాలి, ఏ విధంగా తలంచాలి, ఏ విధముగా నడుచుకోవాలి, ఏ విధంగా పరిశుద్ధత కలిగి జీవించాలి అని ప్రభు అయిన క్రీస్తు వారు నీకు ఆలోచన చెప్పే దేవునిగా ఉన్నాడు. ఆమెన్. కాబట్టి నా ప్రియమైన సహోదరి సహోదరులారా, మీరు ధైర్యము తెచ్చుకోండి. అధైర్యమును విడిచిపెట్టి ధైర్యము తెచ్చుకొని మీ తలలు గురుపోతు కొమ్ము వలె తలలు ఎత్తుకొని ఉండుడి. మీకు విడుదల సమీపించి ఉన్నది. నీకు సాతాను బంధకముల చేత నీవు బంధింపబడి ఉన్నావా? నీకిప్పుడే విడుదల ప్రభు అయిన క్రీస్తు వారు కలగచేయుచున్నాడు. నీవు ఏ స్థితిలో అయితే తలదించుకున్నావో నీ అవమానములకు నిందలకు ప్రతిగా ఘనతనిచ్చి గురుపోతు కొమ్ము వలె నీ తలను ఎత్తే దేవునిగా ఉన్నాడు. నీకు అధైర్యపడి ఉన్నావా? ధైర్యము చెడి ఉన్నావా? నిన్ను ధైర్యపరిచి నీ కన్నీటిని తుడిచి నేనున్నానని, సమస్తము చేయగల సమర్థుడను నేనే దేవుడనని వాగ్దానము చేసిన దేవుడు. మీరు భయపడవద్దు, ధైర్యముగా ఉండుము, సింహము వలె ధైర్యముగా ఉండమని, మీ తలలు ఎత్తుకోమని ఆయన సెలవిచ్చుచున్నాడు. కాబట్టి మనకు విడుదల సమీపించి ఉన్నది. సాతాను నుండి మనకు విడుదల, వ్యభిచారము నుండి విడుదల, పాపము నుండి విడుదల, లోక సంబంధమైన క్రియల నుండి, లోక సంబంధమైన ఆచారముల నుండి విడుదల, కులము నుండి విడుదల, మతము నుండి విడుదల. నా ప్రియమైన సహోదరి సహోదరులారా, మనము ధైర్యముగా ఉండి ధైర్యము తెచ్చుకొని మన తలలు ఎత్తుకోవాలి. గురుపోతు కొమ్ములు వలె మన తలలు ఎత్తుకోవాలి. మనకు సైతాను నుండి, లోక సంబంధమైన క్రియల నుండి, పాపము నుండి విడుదల కలిగి ఉన్నది. నా ప్రియమైన సహోదరి సహోదరులారా, ఈ ఈ యొక్క వాగ్దానములు మన జీవితములో ఫలించాలంటే దేవుని ఆజ్ఞలను మనము పాటించాలి. మన పగవారినందరినీ అణిచివేయు దేవుడు, మన యందు దృష్టి ఉంచి మనకు ఆలోచన చెప్పే దేవుడు, మనలను ధైర్యపరిచి మన తలలు ఎత్తి మనకు సైతాను నుండి విడుదల కలుగచేసే దేవుడు, పరలోక రాజ్యమునిచ్చే దేవుడు. ప్రభునామమునకు స్తోత్రములు కలుగునుగాక. ఆమెన్.